Start.
ఇక్కడే చేసి
నమస్తే అండి. సో దేవరా చూసాం, పుష్ప చూసాం, కల్కి చూసాం, అన్ని చూసాం. ఇప్పుడు 2025 వచ్చింది. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ బోని కొట్టబోతున్నాడు. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
నా పేరు మల్లికార్జున, మేము ఆంధ్ర నెల్లూరు మేము.
ఇక్కడ చూడన్న.
తర్వాత గేమ్ చేంజర్లో నేను ఆర్టిస్టు, గేమ్ చేంజర్లో నేను యాక్ట్ చేశాను. అది సీన్ ఏంటంటే చెప్తున్నాను, అది కూడా మామూలు ఓట్లు వేస్తాను ఎలక్షన్లో.
ఇది చూడన్న.
అంటే అది చెప్పకూడదో తెలియదు కానీ ఐఎమ్ సారీ, నేను యాక్ట్ చేశాను.
చెప్పు.
క్లోజప్ షాట్స్ అవి. ఓట్లు వేస్తాము, సముద్రకని సార్ తర్వాత వస్తాడు, నేను ఓటు వేస్తాను. తర్వాత శుభలేఖ సార్ వస్తారు. చాలా బాగుంటుంది గేమ్ చేంజరు, సూపరు. దాంట్లో యాక్ట్ చేశాను నేను.
మీరు ఓటేస్తారా, రిగ్గింగ్ చేస్తారా దాంట్లో?
ఓటేస్తాను,
ఓటేస్తాం.
రిగ్గింగ్ కాదు, ఓటేస్తాను.
రామ్ చరణ్ గారు కలిసారా?
నా తర్వాత రామ్ చరణ్ కలవలేదు, నా ఉన్న వాసన చెప్తున్నా, రామ్ చరణ్ కలవలేదు.
రామ్ చరణ్ కలిసారా?
ఏంటంటే వాళ్ళు బౌన్సర్లు అన్నీ ఉంటారు. గేమ్ చేంజర్లో కూడా యాక్ట్ చేశాను నేను.
షూటింగ్ ఎక్కడ జరిగింది?
షూటింగ్ మామూలు బూత్ బంగ్లాలో జరిగింది.
చూసారా రామ్ చరణ్?
రామ్ చరణ్ చూశాను.
ఆ.
ఎట్టంటే క్రికెట్ ఆడతారు సార్, ఆయన్ని చెప్పకూడదునా, I'm sorry, చెప్పకూడదు, అన్ని చెప్తున్నాను.
పర్లేదు చెప్పండి. క్రికెట్ క్రికెట్ చెప్పండి.
అది రివీల్ చేయకూడదు,
అన్నా
ఓ సీనా అది?
రివీల్ చేయకూడదు సీన్, అది
సినిమాలో ఓకే ఓకే
అన్నా అన్నా సంక్రాంతికి
చేయకూడదు, తప్పు.
సరే.
3 సినిమాలు వస్తున్నాయి కదా.
సంక్రాంతికి 3 సినిమాలు వస్తున్నాయి.
సంక్రాంతికి వస్తున్నాం అనేది మామూలు, అది వెంకటేష్ గారిది చాలా బాగుంటది.
3. ఆ. ఉమ్.
నా ఒపీనియన్ అది చాలా బాగుంటుంది.
ఆ.
ఫ్యామిలీ కుటుంబ కథా చిత్రం అది.
బాలయ్యను వదిలేశారు మధ్యలో.
తర్వాత బాలయ్య బాబు గారిది డాకు మహారాజు వస్తుంది. దాంట్లో బాలయ్య బాబు గారు నేను పక్కనే ఉండి జైల్లో సీన్ చేశాను.
ఆ 3 సినిమాల్లో ఏది హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
సూపర్. చాలా సౌమ్యశీలి బాబు గారు. కోపగ్రస్తులు అనుకుంటారు, చాలా తప్పునది. మాతో చాలా జోక్స్ చేసి చాలా బాగా చేశారు సార్. Sir thank you sir, నమస్తే సార్, thank you సార్ అని చెప్తే ఓకే ఓకే అన్న.
అయితే ఈ 3 సినిమాలు ఈ బరిలో ఎవరు నిలబడతారు ఈసారి? బరిలో ఎవరు నిలబడతారు 3 సినిమాల్లో?
ఈ 3 సినిమాల్లో
దాంట్లో వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం, ఫ్యామిలీ కుటుంబ కథా చిత్రం.
సంక్రాంతికి వస్తున్నా.
తర్వాత డాకు మహారాజు కూడా చాలా బాగా తీశారు బాబు గారి డైరెక్షన్ లో, సూపర్. తర్వాత రాజాసాబ్ లో నేనున్నాను, పూజారిగా గెటప్ వేసాను. టోటలీ సినిమా మొత్తం ఉంటాను, మీరు చూడండి. నేను క్లోజప్ లో వస్తాను, అది నాకు హ్యాపీ. ప్రభాస్ గారి మూవీ. తర్వాత వాళ్ళ ప్రభాస్ గారు నానమ్మ ఉంటారు, వాళ్ళతో కలిసి నేను క్యారెక్టర్ చేశాను. ప్రభాస్ గారు మేనత్ ఉండదు, మేనత్ గారు ఆమెతో కలిసి నేను క్యారెక్టర్ చేశాను. నాకు అది నా జన్మకి చాలనా. ఓకే, ఆ సినిమా మూవీస్ అన్ని రిలీజ్ అయిన తర్వాత మంచి పేరు వస్తుందని నేను అనుకుంటున్నాను. అదే తర్వాత సంక్రాంతికి వస్తున్నాం మూవీ.
గేమ్ చేంజర్ ఏమంటుంది?
గేమ్ చేంజర్ లో చాలా బాగుంటది. పొలిటికల్ మూవీ అది.
ఓకే.
అన్ని రివీల్ చేయకూడదు, అన్ని చేస్తున్నాను. I'm sorry డైరెక్టర్ శంకర్ గారికి సారీ చెప్తున్నాను.
గేమ్ చేంజర్ ఉన్నారా మీరు?
దాంట్లో నేను
గేమ్ చేంజర్ 3000 కోట్లు వస్తుంది, రాసి పెట్టుకోండి.
దాంట్లో అనా
తొడ కూడా చెప్తున్నా, 3000 కోట్లు వస్తుంది, రాసి పెట్టుకోండి.
ఉండమా ఉండమా
గేమ్ చేంజర్ మన రామ్ చరణ్, రాసి పెట్టుకోండి. 3000 కోట్లు రాకుంటే సగం మీసం తీస్తా, సగం గడ్డం తీసి తిరగతా.
దాంట్లో దాంట్లో మూవీలో ఉండు మా సినిమా ఉండు ఉండు.
3000 కోట్లు వస్తుంది.
దాంట్లో నేను ఎలక్షన్ లో ఓటేస్తాను. దాంట్లో పొలిటికల్ గా నేను వేసిన తర్వాత సముద్రఖని గారు ఓటేస్తారు, శుభలేఖ సుధాకర్ గారు, శుభలేఖ సుధాకర్ గారు ఉన్నారు, ఓటేస్తారు. క్లోజప్ షాట్ ఉంటుంది.
ఓకే అన్న.
ఓకే, ఏమైనా తప్పుగా చెప్తే క్షమించండి Shankar sir. Okay, thank you very much.
Okay, thank you.